హైదరాబాద్ వేదికగా ప్రపంచ ప్రఖ్యాత మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే పోటీలు జరుగుతున్నాయి. అయితే నగరానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, సామాజికవేత్త సుధారెడ్డి మిస్ వరల్డ్ సంస్థకు మొట్టమొదటి గ్లోబల్ అంబాసిడర్గా నియమితులయ్యారు. 72వ మిస్ వరల్డ్ ఫైనల్లో సుధారెడ్డికి ఈ గౌరవం లభించింది. ఇప్పటికే Met Gala, Cannes Film Festival, Paris Olympics వంటి విశిష్ట కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సుధారెడ్డి గ్లోబల్ అంబాసిడర్గా నియామకం అవ్వడం కేవలం వ్యక్తిగత గౌరవమే కాదు, దేశానికే తెలుగు మహిళల సామర్థ్యానికి అంతర్జాతీయ స్థాయి గుర్తింపుగా నిలిచింది. కాగా సుధారెడ్డి దాతృత్వానికి, నాయకత్వ దక్షతకు ఇదే నిజమైన గౌరవం. ఆమె మాతో కలిసి ప్రపంచవ్యాప్తంగా మార్పుకు కృషి చేయనున్నారని Miss World chairperson Julia Morley అన్నారు.
Thank you, ladies. Definitely going to need a hand. In all her roles as an armed force trained doctor and a leading cosmetologist and
Namaste, Hyderabad. I have received, to be said frankly, I have received many awards and honors across the world, but this is so special to me and it's very emotional moment to me because it's my own land, Hyderabad, and it's my own state, Telangana, and right in front of my own people. Thank you so much. Thanks to Miss World and thanks to Telangana Tourism and government for such a great initiative. Thank you so much.
Degree స్థాయిలో భాషలకు ప్రాధాన్యత తగ్గించడం సరికాదని professor Haragopal, MLC Kodandaram, Nandini Siddhareddy, doctor Neeraja సూచించారు. తెలంగాణ ఉన్నత విద్యామండలి డిగ్రీలు వివిధ భాషల బోధన చివరి సంవత్సరం వరకు ఉన్న పద్ధతిని రద్దు చేయడంపై సమావేశాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ప్రొఫెసర్లు ఉన్నత విద్యామండలి నిర్ణయం సరికాదని స్పష్టం చేశారు. ఇప్పటికే భాషలపై విద్యార్థులు పట్టు కోల్పోతున్న తరుణంలో క్రెడిట్ను 20 నుంచి 12కు తగ్గించడం ఏంటని ప్రశ్నించారు. ప్రభుత్వాలు మారినా ప్రతిసారి విద్యా విధానంలో మార్పులు తీసుకురావడం ప్రమాదకరమన్నారు. మార్పులు ఉన్నత విద్యను మరింత పటిష్టపరిచేలా ఉండాలి, కానీ బలహీనపరిచే విధానాలు ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయంపై ఉన్నత విద్యామండలి చైర్మన్ అధికారులతో మాట్లాడతానని కోదండరాం అన్నారు. పాత విధానాన్ని కొనసాగించేలా తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అంటే నలుగురితో మాట్లాడగలగటం వల్లనే, నలుగురితో సంభాషణ చేయటం వల్లనే, ఉత్తర ప్రత్యుత్తరాలు జరపటం వల్లనే మనిషిగా బతకగలుగుతున్నాడు, మనిషిగా మనుగడ కొనసాగించగలుగుతున్నాడు. అంత కీలకమైనటువంటిది భాష. ఇవాళ చాలా సందర్భాల్లో మన పిల్లలు సబ్జెక్టు తెలిసి వ్యక్తీకరించలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి భాష మీద పట్టు లేకుంటే భాష అవసరం లేదు, దాని మీద ఇంత సమయం అవసరం లేదనే ధోరణి ఒకటి బాగా ప్రబలిపోయింది. ఆ ధోరణికి ఇవాళ ఒక పరాకాష్టే దాని క్రెడిట్స్ తగ్గించటం, దానికి ఇచ్చే స్థానాన్ని తగ్గించటం అనేది నిర్ణయం. ఇది సమంజసం కాదు. భాష మీద పట్టు లేకుండా ఇవాళ విద్యార్థులు సబ్జెక్టు నేర్చుకొని కూడా దానివల్ల ప్రయోజనం. ఇవాళ భాష అంటే కేవలం ఒక తెలుగునే అంటలేము. తెలుగు కానీ, ఉర్దూ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ వాటన్నింటి మీద పట్టు చాలా అవసరం. ఆ భాషకు ఇచ్చే ప్రాధాన్యత గతంలో మాదిరిగా కొనసాగాలని ఈ విషయమై తప్పకుండా ఉన్నత విద్యా మండలి అధికారులతో, చైర్మన్ గారితో మాట్లాడదాం. మాట్లాడి ఈ సమస్యకున్న దాని సమగ్ర స్వరూపాన్ని తెలియజెప్పి మరి తప్పకుండా భాషకు మునుపు ఉన్నటువంటి ప్రాధాన్యత కొనసాగించేలా ఒక ప్రయత్నం చేస్తాం.
ఈ భాషా బోధన తృతీయ సంవత్సరంలోకి తీసుకువెళ్ళటానికి వెనక ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచన ఉంది. 2019-20 విద్యా సంవత్సరం నుంచి దీన్ని ప్రారంభించారు. మరి హఠాత్తుగా తృతీయ సంవత్సరంలోంచి భాషా బోధన తీసివేయటం కానివ్వండి, లేదా 20 క్రెడిట్ల నుంచి 12 క్రెడిట్లకు తగ్గించడం వెనక కానివ్వండి, ఉన్నటువంటి శాస్త్రీయమైన ఆలోచన ఏమిటి? కాబట్టి ఈ ప్రశ్నే మేము విద్యా మండలిని వేస్తున్నాము. అట్లాగే పెద్దలు చెప్పినట్లు ఏ శాస్త్రం చదువుకున్నా భాష అనేది లేని తర్వాత ఆ శాస్త్రాన్ని నేర్చుకున్న శాస్త్రంలో పురోగతి సాధించాలన్నా, లేదు పెద్ద ఎత్తున రేపు రీసెర్చ్ చేయాలన్నా, మరొకటి చేయాలన్నా, ఏ సామాజిక శాస్త్రమైనా శాస్త్ర సాంకేతిక రంగాలైనా సాధ్యం కాదు. కాబట్టి భాషా బోధన అనేది తప్పనిసరిగా 3 సంవత్సరాల్లో కొనసాగాలి. పైగా ఇవాళ ఉన్నటువంటి ఆధునిక సాంకేతిక రంగాలలో భాష నేర్చుకున్నటువంటి విద్యార్థులకు అనేక అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు విషయ పరిజ్ఞానంతో సంబంధం లేకుండా కూడా కేవలం భాష మీద ఆధారపడి అనేక అవకాశాలు ఇవాళ ఉన్న సామాజిక మాధ్యమాల సంఖ్య పెరగటం కావచ్చు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెరిగినందువల్ల కావచ్చు, తదితర కారణాల వల్ల అనేక ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్న క్రమంలో ఇలాంటి ఒక నిర్ణయం అనేది గొడ్డలి పెట్టు లాంటిది భాషా బోధనకి. కాబట్టి తప్పనిసరిగా ఉన్నత విద్యా మండలి తమ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి, యథాతథ స్థితిని కొనసాగించాలి.
భాష అనేది విద్యార్థి యొక్క వికాసానికి సంబంధించింది. ఏ శాస్త్రం నేర్చుకోవాలన్నా, ఏ సమాజం వికాసం పొందాలన్నా భాషలు తప్పనిసరి. అది తెలుగైనా, స్థానిక భాష తెలుగైనా, జాతీయ భాష హిందీ అయినా, అంతర్జాతీయ భాష ఇంగ్లీష్ అయినా, స్థానికంగా ఉర్దూ అయినా, ఏవైనా కూడా ఈ భాషల ద్వారానే ఏ శాస్త్రాన్నైనా నేర్చుకోవాల్సి ఉంటుంది. కనుక భాషల్ని తగ్గించడం అంటే మొత్తంగా విద్యను అవమానించడం, విద్యను తగ్గించడం. కాబట్టి విద్యాభివృద్ధికి, వికాసాభివృద్ధికి వేటికైనా సరే తప్పనిసరిగా భాషల్ని ప్రోత్సహించాల్సి ఉంది. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఇవన్నీ కూడా ఇంతకుముందు మూడవ సంవత్సరంలో ప్రవేశపెట్టినప్పుడు దానివల్ల ఎక్కువ విద్యార్థికి ప్రయోజనాలు చేకూరుతాయని ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ భాషల పట్ల ఉండేటటువంటి ఒక చిన్న చూపుతోని వీటిని 20 క్రెడిట్ల నుంచి 12 క్రెడిట్లకు తగ్గించడం అనేటువంటిది భాషలకు అన్యాయం చేయడం, విద్యార్థికి అన్యాయం చేయడం, శాస్త్రాలు నేర్చుకోకుండా విద్యార్థిని నిరోధించడమే అవుతుంది అని నేను భావిస్తున్నాను. కనుక వెంటనే ఉన్నత విద్యామండలి ఆలోచించి ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని పట్టించుకొని తప్పనిసరిగా ఇంతకు ముందు ఏ విధానం అయితే కొనసాగుతూ ఉన్నదో ఆ విధానంలోనే 20 క్రెడిట్లు ఉంచి మూడవ సంవత్సరం కూడా భాషల్ని బోధించేటటువంటి పద్ధతి కొనసాగాలి.
మనము ఒకరితో ఒకరు సంభాషించడానికే కాదు, భాషలో ఒక సమాజం యొక్క అనుభవం ఉంటుంది, సమాజం యొక్క దుఃఖం ఉంటుంది, సమాజం యొక్క సుఖం ఉంటుంది, సమాజం యొక్క జ్ఞాపకం ఉంటుంది. మన నాగరికత, మన చరిత్ర, మన గత తరాల అనుభవాలు అన్నీ కూడా భాషలో అవి నిబిడీకృతమై ఉంటాయి, భాషలో భాగంగా ఉంటాయి. కానీ ఇవాళ భాష అంటే కేవలం మధ్యతరగతి ఉద్యోగాల సమస్యలాగా అది కుంచించబడి, ఈ భాష చదువుకుంటే ఉద్యోగం వస్తుందా రాదా. కానీ విశాలమైన ప్రజానీకం ఎవరైతున్నారో, కోట్లాది మంది ప్రజలు మాట్లాడే భాషతో చదువుకున్న వాళ్ళు వాళ్ళతో మాట్లాడవలసి, అది డాక్టర్లు ఇంజనీర్లు అయినా ప్రజలతో మాట్లాడవలసి. కనుక ప్రజలు మాట్లాడే భాష పూర్తిగా విద్యా విధానంలో దాని ప్రాధాన్యత తగ్గించి అవకాశాలు ఎక్కడున్నాయనేది ఉందో అది నా దృష్టిలో అది ప్రజలకు వ్యతిరేకం. కానీ ఇవాళ ఉన్నత విద్యా మండలి ఒక అంటే వాళ్ళు చాలా సడన్ గా వాళ్ళు ఇవాళ ఏం చేశారంటే 20 పీరియడ్లు అయితే గ్రాడ్యుయేషన్ లో విద్యార్థులకు టీచ్ చేసేవాళ్ళు అది 12 పీరియడ్లకు తగ్గించారు. పిల్లలకి సమాజంలో, సమకాలీన సమాజంలో ఏం జరుగుతున్నది ఇంగ్లీష్ భాషలో ఉండదు, అదంతా తెలుగు భాషలోనే సామాజిక అనుభవం ఉంటుంది. కనుక మీరు వాళ్ళ ఈ చదువుకున్న వాళ్ళకి భాష సరిగా చెప్పకపోతే.
హైదరాబాద్ జలమండలి ముందు ఎంపీ ఈటెల రాజేందర్ ధర్నాకు దిగారు. జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లతో కలిసి ఈటెల ఆందోళన చేస్తున్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం దోస్తీ సమస్యలతో ప్రజలకు వస్తాయి అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. భూగర్భ డ్రైనేజీ పనులు, ఎస్ఎన్డిపి పనులు పూర్తి వెంటనే చేయాలని డిమాండ్ చేశారు. వర్షాకాలం వచ్చిన పనులు పూర్తి కాలేదని ఈటెల ఆరోపించారు. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తాగునీటి సరఫరా అందించాలన్నారు.
పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్పై బీఆర్ఎస్ నేత హరీష్ రావు మండిపడ్డారు. పీసీసీ అధ్యక్ష హోదాలో ఉండి చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని హరీష్ రావు ఫైర్ అయ్యారు. ఈటలతో రహస్యంగా సమావేశమయ్యారన్న పీసీసీ అధ్యక్షుడి వ్యాఖ్యలను హరీష్ రావు ఖండిస్తున్నామన్నారు. సూటిగా ఎదుర్కొనే ధైర్యం లేకనే దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఇలాంటి ఆరోపణలు మానుకొని స్థాయికి తగ్గట్టు వ్యవహరించాలని, ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు అమలుపై దృష్టి పెట్టాలని మహేష్ కుమార్ గౌడ్కు సూచించారు హరీష్ రావు. హైదరాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. హైదరాబాద్ అభివృద్ధి, పెండింగ్ పనులు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు.
ఎక్కువ ఉన్నాయి, ఏ విధంగా చేద్దామనేటువంటి ఒక దాని ఒక మార్గం అన్వేషిస్తూ ప్రతి నియోజకవర్గానికి 3500 మంది ఇంట్లో లేరు పేదలలో పేదలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఎంపిక చేయడానికి సంబంధించినటువంటి ఒక ఆలోచన. హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో లేదా గురుకులాల్లో స్కూల్ యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ, ఇతరత్ర వారికి మౌలిక సదుపాయాలకు సంబంధించి విద్యాపరంగా తీసుకునే అంశాలు కావచ్చు, లేదా సివిల్ సప్లై ద్వారా సన్న బియ్యానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లేదా వర్షాకాలం వస్తుంది కాబట్టి జిహెచ్ఎంసీ కావచ్చు, వాటర్ బోర్డు కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, తీసుకోవాల్సినటువంటి సంబంధించినటువంటి సీవరేజ్ కానీ, ఇతరత్ర డ్రింకింగ్ వాటర్ తదితర ఇష్యూస్ కావచ్చు, లేదా హెల్త్ కు సంబంధించినటువంటి కోవిడ్ ప్రికాషన్ మళ్ళీ ఎందుకంటే కోవిడ్ వస్తున్నప్పుడు లేకపోతే సీజన్ మారుతుంది కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, లేకపోతే రాబోయే కాలంలో బక్రీద్ కానీ, మొహరం కానీ, బోనాలకు సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, ఇటువంటి అనేకమైనటువంటి అంశాలకు సంబంధించితో పాటుగా తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం కింద కొంత నిరుద్యోగుల పథకాలు ఇవ్వాలనే ఆలోచన తీసుకోవడం కార్యక్రమం లోపల హైదరాబాద్ హెడ్ క్వార్టర్ అనేటువంటి నేను ఉదయం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేసి ఆ ఢిల్లీలో ఉన్నాను. తప్పకుండా ఇందుకు సంబంధించి మీరు తీసుకునే ప్రతిపాదనలు వాటికి సహకరించాలని మనం చెప్పినారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం హెడ్ క్వార్టర్ కాబట్టి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది అనే మాటని సందర్భంగా మనవి చేస్తూ, వాస్తవంగా ప్రభుత్వం.
తెలంగాణకి అతిపెద్ద విపత్తు కాంగ్రెస్ పార్టీ అని బీజేపీ రాష్ట్ర సెక్రటరీ కాసం వెంకటేశ్వర్లు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఒడ్లు కొనలేని చేతగానితనంలో సీఎం ఉన్నారన్నారు. మోదీని తిట్టి రాహుల్ గాంధీ మెప్పు పొందాలని రేవంత్ రెడ్డి చూస్తున్నారని మండిపడ్డారు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే ఫ్రస్ట్రేషన్లో మోదీని తిడుతున్నారన్నారు. దేశాన్ని, సైన్యాన్ని అవమానించేలా రేవంత్ మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. పాకిస్తాన్ను రేవంత్, రాహుల్ గాంధీ ప్రేమిస్తున్నారన్నారు. మిస్ వరల్డ్ పోటీలతో తెలంగాణ పరువు బజారుకీడ్చారని నిప్పులు చెరిగారు. మిస్ ఇంగ్లాండ్ ఏడుస్తూ వైదొలిగిందన్నారు. చౌమహల్లా ప్యాలెస్లో ఏం జరిగిందో ప్రభుత్వం చెప్పలేదని కాసం వెంకటేశ్వర్లు ధ్వజమెత్తారు.
కాంగ్రెస్ యువ నాయకుల చిల్లర చేష్టలతో మిస్ ఇంగ్లాండ్ వైదొలిగిందన్నారు. ఒకరు రాజ్యాంగబద్ధ పదవిలో ఉండగా మరొకరు కార్పొరేషన్ ఉప చైర్మన్గా ఉన్నారని అనుమానం వ్యక్తం చేశారు.
ప్రయత్నం చేస్తారు. అరే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే అక్కడ కూడా చూపించాల్సినటువంటి ఫ్రస్ట్రేషన్ మోడీ గారి మీద, తెలంగాణ ప్రజల మీద చూపిస్తా ఉంటారు. మాకు అనిపిస్తుంది రోజుకో విమర్శ చేస్తుంటే రేవంత్ రెడ్డి గారి ముఖం చూస్తే అపరిచితుడు కనిపిస్తా ఉంటాడు. అంతకంటే ఎక్కువ కూడా నటిస్తాడేమో రేపటి రేపటి కాలంలో అనిపిస్తా ఉంది. పాకిస్తాన్ పార్లమెంట్ సాక్షిగా నాయకులందరూ చెప్తా ఉంటే, వాళ్ళ సైన్యాధ్యక్షుడికి మునీర్కు చెప్తా ఉంటే వీళ్ళకి మాత్రం అర్థమైతలేదు. ప్రపంచమంతా విస్తుపోతుంటే వీళ్ళకి అర్థమైతలేదు. కాంగ్రెస్ పార్టీకి భారత్ పాకిస్తాన్ పైన దాడి చేసి ఎలాంటి అద్భుతాలు సృష్టించిందో ప్రపంచం అంతా కూడా గుర్తెరిగింది, ప్రపంచం అంతా శ్లాఘిస్తా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఆ విషయం కనబడతలేదు. రాష్ట్రంలో ఒక్క సమస్యను కూడా అబద్ధపు హామీలు ఇచ్చేసి అసమర్థంగా దద్దమ్మ లెక్క పరిపాలిస్తూ దొంగ హామీలతో గద్దెనెక్కినటువంటి రోత ముఖ్యమంత్రి వల్ల అంటే తెలంగాణ ముఖ్యమంత్రి అంతకంటే హీనంగా ఎవరు మనకు కనిపిస్తలేరు. ఈ రకంగా నోరు పదుపు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ తెలంగాణ పరువుని, దేశ పరువుని బజారు తీరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలో ఒక ముఖ్యమైనటువంటి ఈవెంట్ కు తెరలేపిండ్రు, అవి అందాల పోటీలు. అక్కడ కూడా మిస్ వరల్డ్ పోటీలలో కూడా తెలంగాణ పరువును బజారుకి ఇడిచిండ్రు. స్వయానా మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ పాపం ఏడుస్తూ వైదొలగడం ఏదైతుందో మన పరువుని ఎంత దిగదార్చిందో దీనివల్ల అర్థమవుతుంది. చౌమహల్లా ప్యాలెస్ లో ఏం జరిగిందో రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికీ స్పష్టం చేయకపోవడం ఏదైతుందో ఆధారం లేని వాస్తవ దూరమైనటువంటి అబద్ధపు ప్రచారాలు చేస్తూ తన యొక్క ఉనికిని కాపాడుకోసం ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ.
ప్రైవేటు మెడికల్ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్ల స్టైఫండ్ సమస్యను మంత్రి Damodara Rajanarasimha national medical commission chairman దృష్టికి తీసుకువెళ్లారు. హైదరాబాద్ పర్యటనకు వచ్చిన ఎన్ఎంసీ చైర్మన్ డాక్టర్ బిఎన్ గంగాధర్తో బేగంపేటలోని టూరిజం ప్లాజాలో భేటీ అయ్యారు. స్టైఫండ్ విషయంలో స్టూడెంట్స్ను ఇబ్బంది పెడుతున్న కాలేజీలపై చర్యలు తీసుకోవాలని మంత్రి కోరారు. స్టూడెంట్స్ అందజేసిన రిప్రజెంటేషన్ కాపీని చైర్మన్కు అందజేశారు. ఎంబీబీఎస్ సీట్లకు అనుగుణంగా పీజీ సీట్లు లేకపోవడం వల్ల ఎంబీబీఎస్ గ్రాడ్యుయేట్లు ఇబ్బంది పడుతున్నారని, పీజీ సీట్ల సంఖ్యను కూడా పెంచుకునేందుకు అనుమతులు ఇవ్వాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం 7404 జీపీఓ పోస్టులకు తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని నిరుద్యోగ జేఏసీ నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు. ఓయూలో విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. 10,954 పోస్టులకు నిరుద్యోగులతో భర్తీ చేయాలని గతంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కానీ ప్రభుత్వం జీవో 129 తీసుకువచ్చి పాత వీఆర్ఓ, వీఆర్ఏలకు అవకాశం ఇచ్చిందన్నారు. 3,550 మంది వీఆర్ఏ, వీఆర్ఓలు పరీక్ష రాసి ఎంపిక చేశారని రామకృష్ణ అన్నారు. ఇప్పుడు మిగిలిన 7,000 జీపీఓ పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేయాలని రామకృష్ణ డిమాండ్ చేశారు.
జీపీఓ నోటిఫికేషన్ వెంటనే, జీపీఓ నోటిఫికేషన్ వెంటనే, జీపీఓ నోటిఫికేషన్ వెంటనే. We want justice. We want justice. We want justice. ఈ రాష్ట్ర ప్రభుత్వం 7,400 పైచిలుకు జీపీఓ నోటిఫికేషన్ వెంటనే, జీపీఓ నోటిఫికేషన్ వెంటనే, వెంటనే. ఈ రాష్ట్ర ప్రభుత్వం జీపీఓ పోస్టులని నిరుద్యోగులతో భర్తీ చేస్తుందని మేము డిమాండ్ చేసినాం గతంలో. కానీ 129 జీవో తీసుకొచ్చి పాత వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశం ఇచ్చింది. వారు పాత వీఆర్ఏ వీఆర్ఓలు ఎగ్జామ్ రాసిన తర్వాత 3,550 మంది ఎంపికైనారు. వారికి మాత్రమే ఆర్డర్స్ ఇచ్చి మిగిలిన 7,404 జీపీఓ పోస్టులని రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులతో భర్తీ చేసేందుకు తక్షణమే నోటిఫికేషన్ విడుదలయ్యని మేము నిరుద్యోగుల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు పాత వీఆర్ఏ వీఆర్తో ఎలాగో భర్తీ చేశారు, కానీ అవి కూడా మీరు జూనియర్ అసిస్టెంట్లతో మళ్లీ ఇన్ఛార్జ్లు ఇప్పారు. 7,404 పోస్టులకు పాత వీఆర్వీలతో పాటు జూనియర్ అసిస్టెంట్లకు ఇన్ఛార్జ్లుగా 10,954 పోస్టులని ఇవ్వడం కరెక్ట్ కాదు. మా నిరుద్యోగులకు న్యాయం చేయాలంటే 7,404 జీపీఓ పోస్టులని నిరుద్యోగులతో వెంటనే భర్తీ చేసేందుకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంత ముందుకున్న విఆర్ఓ వ్యవస్థను గత ప్రభుత్వాలు ఎలా అయితే నాశనం చేసి విలేజ్ వ్యవస్థనే నాశనం చేసిన రెవెన్యూ వ్యవస్థను అస్తవ్యస్తం చేసే విధంగా చేసినాయి. అలాగే ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ జీపీఓ పోస్టులు అంటే రెవెన్యూ ఆ విఆర్ఓల పోస్టులు లేనందున వాటి ప్లేస్ లో జీపీఓ పోస్టులను భర్తీ చేస్తా అని చెప్పి ఈ కొంతమంది మెరిట్ లేని వాళ్ళను కూడా అంటే ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళు పనిచేసారు కాదనట్లేదు, కానీ ఇప్పుడున్న వ్యవస్థలో చదువుకున్న మాలాంటి విద్యార్థులకు అవకాశం కల్పించే విధంగా ఖచ్చితంగా ఈ జీపీఓ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలి. వెంటనే విడుదల చేసి తక్షణమే ఈ భర్తీ చేయాల్సిన బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి మేము మాల స్టూడెంట్ జేఏసీగా కోరుతా ఉన్నాం.
అడ్డగుట్ట అర్బన్ హెల్త్ సెంటర్ భవనాన్ని కూల్చి 35 పడకల ఆసుపత్రి నిర్మించాలని ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ చేస్తున్న ప్రయత్నం అవివేక చర్య అని సిపిఎం సికింద్రాబాద్ కార్యదర్శి అజయ్ బాబు అన్నారు. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆసుపత్రి ముందు సిపిఎం నేతలు నిరసనకు దిగారు. 2006లో అప్పటి ఎమ్మెల్యే జయసుధ, ఎంపీ అంజన్ కుమార్ యాదవ్తో కలిసి 50 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసి కోటి రూపాయల నిధులు కేటాయించారన్నారు. 2009లో మరోసారి అదే స్థలంలో పద్మారావు గౌడ్, అంజన్ కుమార్ యాదవ్తో కలిసి శంకుస్థాపన చేసి 2 కోట్ల రూపాయల నిధులు కేటాయించారన్నారు. అయితే వరప్రసాద్, జగన్మోహన్ రెడ్డి ఆ స్థలాన్ని కబ్జా చేసే యత్నం చేస్తున్నారని అజయ్ బాబు అన్నారు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించాల్సిన రెవెన్యూ అధికారులు కూడా వారికి తొత్తులుగా మారిపోయారని మండిపడ్డారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే జోక్యం చేసుకుని శంకుస్థాపన చేసిన చోటే ఆసుపత్రి నిర్మాణం చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా 50 ఏళ్ల వరకు కూడా చెక్కు చెదరని స్థితిలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేదంటే ప్రజలతో ఏకమై కబ్జాలను అడ్డుకుంటామని హెచ్చరించారు.
50 పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేసిన స్థలంలోనే నిర్మించాలి. ఆసుపత్రి కోసం స్థలం కేటాయించింది గవర్నమెంట్. ఆ స్థలంలో 2 సార్లు శంకుస్థాపన చేయడం జరిగింది. 2006లో జయసుధ గారు, ఎంపీ అంజన్ కుమార్ గారు శంకుస్థాపన చేసి కోటి రూపాయలు కేటాయించారు. మళ్ళా తిరిగి 2009లో పద్మారావు గారు అట్లాగే ఎంపీ అంజన్ కుమార్ గారు శంకుస్థాపన చేసి 2 కోట్లు కేటాయించారు. ఆ స్థలాన్ని వదిలేసి ఈరోజు చక్కగా ఉన్న గట్టిగున్న 40-50 సంవత్సరాలు పనిచేస్తా చేయడానికి సిద్ధంగా ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ కూల్చి ఇక్కడ 35 పడకల ఆసుపత్రి కట్టాలని చెప్పేసి కుట్ర పన్నుతున్నారు. ఇది ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో భూ కబ్జాదారులు ఏదైతే వరప్రసాద్ జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై ఆ స్థలాన్ని వాళ్ళు ఇవ్వడం కోసమే, వాళ్ళ కట్టబెట్టడం కోసం చేస్తున్న ప్రయత్నం కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రయత్నం మానుకోండి ఎమ్మెల్యే గారు. ఖచ్చితంగా భూ కబ్జాదారులను అడ్డుకోండి. మీరు శంకుస్థాపన చేసిన స్థలాన్ని మీరు కట్టకుంటుంటే ఎంత సిగ్గుచేటో, ఎంత అవమానమో ఆలోచించండి. ఖచ్చితంగా ప్రభుత్వ భూముల్ని ఇప్పటికే వరప్రసాద్ గారు, జగన్మోహన్ గారు కబ్జా చేసుకుంటూ వస్తున్నారు. వారికి రెవెన్యూ సర్కార్ అండగా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వ భూములు కాపాడాలని ఏదైతే 50 పడకల ఆసుపత్రి దానికోసం 2 సార్లు బడ్జెట్ కేటాయించి శంకుస్థాపన చేశారో అక్కడే నిర్మించాలని, ఏదైతే ఉన్నది ఉన్నట్టుగా అర్బన్ హెల్త్ సెంటర్ను
హైదరాబాద్ మలక్పేట రోడ్లపై పారుతున్న మురుగునీరు సమస్యను GHMC commissioner RV Karnan, HYDRAA commissioner Ranganath, traffic joint commissioner Joel Davis ఉన్నతాధికారులు పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశించారు. మలక్పేటలోని అక్బర్ ప్లాజా వద్ద భారీగా మురుగునీటి లీకేజీ, ట్రాఫిక్ ద్వారా జరుగుతున్న మరమ్మతు పనుల కారణంగా చాదర్ఘాట్ నుండి నల్గొండ ఎక్స్ రోడ్లకు ట్రాఫిక్ అంతరాయాలు ఏర్పడాయని ట్రాఫిక్ డీసీపీ వెంకటేశ్వర్లు తెలిపారు. పనులు పూర్తయ్యే వరకు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వెళ్లాలని డీసీపీ సూచించారు.
పేట అక్బర్ ప్లాజా దగ్గర చాదర్ఘాట్ నుంచి వస్తుంటే ఆర్యుబి దాటగానే అక్బర్ ప్లాజా దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కూడా బ్లాక్ అయిపోయి రోడ్డు మీదకి రావటం వల్ల ఇక్కడ వెహికల్స్ ఇనిషియల్ గా జామ్ అవుతున్నది. అదే విధంగా కంటిన్యూగా డ్రైనేజ్ రోడ్డు పై రావటం వల్ల రోడ్డు కూడా డ్యామేజ్ అయ్యి వెహికల్ చాలా స్లో డౌన్ కావటం జరిగింది. అదే విధంగా ఇక్కడ రిపేర్ కూడా నడుస్తున్నది. ఆఫీసర్స్, అధికారులు అందరూ కూడా వచ్చిపోయారు. మరి వాహనదారులకు మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే ఇక్కడ ట్రాఫిక్ చాలా స్లోగా వెళ్ళటం వల్ల మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నది. నిన్న ఈవినింగ్ నుంచి కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ చేస్తున్నాము. ఇటువైపు మలక్పేట చాదర్ఘాట్ నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్లే వాళ్ళందరూ కూడా ఈ చాదర్ఘాట్ మలక్పేట నుంచి రాకుండా ఆల్టర్నేట్ రూట్లు చూసుకోవాలని, పాసిబుల్ వేస్ ఐడెంటిఫై చేసుకొని ఆ వేరే రూట్ లో వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రేపు కూడా ఈ వర్క్ అలానే కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి వాహనదారులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని వేరు వారికి సంబంధించి వాళ్ళకైతే కన్వీనియంట్ ఉంటుందో ఆ రూట్లలో వెళ్ళాలని ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం. మలక్పేట అక్బర్ ప్లాజా దగ్గర.